ఒకవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసే అభ్యర్థుల వడపోత కార్యక్రమానికి శ్రీకారం చుట్టి దాన్ని పూర్తి చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో నెక్స్ట్ ఎన్నికల్లో టికెట్ రాదు అని కన్ఫామ్ చేసుకున్న వాళ్ళు వేరే పార్టీలో టికెట్ వస్తుందేమని చెప్పి వాళ్ళ ట్రయల్స్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. కొందరు పవన్ కళ్యాణ్తో టచ్లోకి వెళ్ళారు, టికెట్ రాని వాళ్ళు. మరికొందరు చంద్రబాబు నాయుడు గారితో టచ్లోకి వెళ్ళారు. మరికొందరు ఒకవేళ ఆ పార్టీ ఈ పార్టీలకు వెళ్లకుండా నియోజకవర్గంలో మనకు పట్టుంది అని అనుకుంటే అక్కడే ఇండిపెండెంట్గా పోటీ చేసే ఆలోచన కూడా కొందరు చేస్తూ ఉన్నారు. మరొక వైపు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళ వాళ్ళ అభ్యర్థులను ఫైనల్ చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు అభ్యర్థులను ప్రకటించినా కూడా డెఫినెట్లీ అక్కడ టికెట్ ఆశిస్తున్న వాళ్ళు, లేదా టీడీపీ టికెట్ ఆశిస్తూ ఉంటే అక్కడ జనసేనకి ఇస్తే, జనసేన టికెట్ ఆశిస్తూ ఉంటే టీడీపీకి ఇస్తే, ఆ పార్టీలకు అక్కడ ఆశలు పెట్టుకున్న వాళ్ళు డెఫినెట్లీ వాళ్ళు కూడా ఇటువంటి ప్రయత్నమే చేస్తారు. ఆల్టర్నేట్ వేరే పార్టీ వైపు చూడడమా లేదా ఇండిపెండెంట్గా పోటీ చేసే ఆలోచన చేయడమా. ఒకవైపు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇలా జోరుగా ఉంటే, మరొక వైపు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వైఎస్ షర్మిల కాంగ్రెస్ నుంచి ఎంట్రీ ఇవ్వబోతుంది అనేటివి లోకల్ మీడియా నుంచి జాతీయ మీడియా వరకు కూడా కొన్నిట్లో వార్తలు వస్తూ ఉన్న క్రమంలో కాంగ్రెస్ పార్టీ కూడా దీని మీద పూర్తిగా దృష్టి పెట్టి రాష్ట్ర నాయకులను ఢిల్లీకి పిలిపించి మాట్లాడుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఇంకో ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఆత్మగా చెప్పుకునేంత కేవీపీ రామచంద్రరావు గారు ఎవరైతే ఉంటారో, కేవీపీ రామచంద్రరావు గారు కొందరు ఎమ్మెల్యేలకు, మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ వాళ్ళకి రావట్లేదు అని అసంతృప్తిగా ఎవరైతే ఉంటారో అలాంటి కొందరు ఎమ్మెల్యేలకు కేవీపీ రామచంద్రరావు గారు ఫోన్ చేసి కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద పోటీ చేయండి, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ప్రభావం చూపగలిగే పార్టీ కాబోతూ ఉంది, జాతీయ స్థాయిలో కూడా మనం అధికారంలోకి రాబోతూ ఉన్నాం, సో ప్రియారిటీ ఉంటుంది జాతీయ పార్టీలో ఉంటే, సో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయండి అని చెప్పి తాను కొందరికి స్వయానా ఫోన్ చేసి ఆహ్వానిస్తున్నట్లుగా అయితే సమాచారం. సో ఇటు వైసీపీలో టికెట్ రాకుండా, లేకుంటే అటు టీడీపీ జనసేనలో టికెట్ రాకుండా, ఎక్కడ స్పేస్ లేకుండా ఐడియల్గా ఉండాల్సిన ఉండే అలాగే ఉండేవాళ్ళు, లేకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేయాలనే ఆలోచన చేస్తున్న వాళ్ళు. సో కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో అధికారంలోకి వస్తుంది అనే ఆ సిగ్నల్స్ కనుక కనిపిస్తే కాంగ్రెస్ పార్టీ వైపు అయితే ఖచ్చితంగా మొగ్గు చూపుతారనిపిస్తుంది. ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, నాకే నేను ఆల్రెడీ ఎమ్మెల్యేనో లేకుంటే ఎంపీనో అనుకున్నప్పుడు నాకు ఎక్కడ టికెట్ రాలేదనుకున్నప్పుడు ఇండిపెండెంట్గా పోటీ చేసే బదులు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తే బెటర్ అని అనుకుంటాం కదా. సో మరి అదే పరిస్థితి గ్రహించినటువంటి కేవీపీ రామచంద్రరావు గారు స్వయానా కొందరికి ఫోన్లు అయితే చేశారు. సో సమాచారం ప్రకారం ఇప్పటికే ముగ్గురు ఎమ్మెల్యేలకి ఏమైనా ఫోన్ చేసినట్లుగా అయితే తెలుస్తూ ఉంది. వాళ్ళ ప్రతిస్పందన ఏంటి, వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్నది తెలియదు కానీ బట్ ఒకటైతే ఫ్యాక్ట్, వైసీపీలో టికెట్ రాకుంటే జనసేన టీడీపీలో ట్రై చేస్తారు. అక్కడ టికెట్ రాకపోతే సరే అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైనా గుర్తింపు ఉంటుంది అని అనుకుంటే ఏ ఏ పార్టీల్లో వాళ్ళు వాళ్ళు అలాగే ఉంటారు. అధికారం తర్వాత నియోజకవర్గంలో ఫస్ట్ మనం పట్టు కోల్పోకూడదని, ఖచ్చితంగా మనం గెలుస్తాం, మనకేం తక్కువ అనుకున్న వాళ్ళు ఆల్టర్నేట్ లీడర్షిప్ ఖచ్చితంగా చూస్తారు, ఆల్టర్నేట్ పార్టీ. సో ఇండిపెండెంట్గానే ఇంకొక పార్టీనా అని మరి చూడాలి. కేవీపీ గారు స్వయానా ఫోన్ చేసి ఆహ్వానిస్తూ ఉంటే మరి ఎవరైనా అందరూ ఇంతకుముందు అందరూ కేవీపీకి తెలిసిన వాళ్ళేగా ఇంతకుముందు రెండు వేల తొమ్మిది వరకు. మరి ఇంకేమైనా కేవీపీ రామచంద్రరావు గారి మాటలకు ఎవరైనా కన్విన్స్ అయ్యి కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి పోటీ చేసే పరిస్థితి ఏమైనా వస్తుందా అన్నది చూడాలి. మరి అంతా ఇప్పుడు వార్తలు వస్తూ ఉన్నట్లు షర్మిల గారు కనుక ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు తీసుకుంటే మరి కొంతవరకైనా కొందరికి ఆశ పుట్టి ఏమైనా ఇక్కడ ఆప్షన్ లేని వాళ్ళు అక్కడికి పోతే పోవచ్చాము.